Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కేవలంకప్పు సూజీ రవ్వతో అప్పటికప్పుడు నిమిషాల్లో నోట్లో వెన్నలా కరిగిపోయే ఈ స్వీట్ని ప్రిపేర్ చేయండి. చాలా బాగుంటుంది. ప్రిపరేషన్ కూడా చాలా ఈజీ. చాలా తక్కువ ఖర్చులో ఎక్కువ స్వీట్స్ ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంట్లో ఏ అకేషన్ అయినా స్వీట్స్ అయితే కంపల్సరీగా ప్రిపేర్ చేసుకుంటాం కదా. మీ స్పెషల్ అకేషన్ రోజు స్పెషల్గా ఈ స్వీట్ని అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక వీడియో ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాము. దానికోసం నేను ఇక్కడ స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు మెజర్మెంట్తో ఒక కప్పు వరకు సూజీ రవ్వ, దీన్నే ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అని కూడా అంటారండి. దీన్ని ఫ్రై చేసుకుంటూ ఒక పక్కన నేను ఇక్కడ చిన్న కప్తో ఒక కప్పు వరకు జీడిపప్పు తీసుకున్నాను. మీరు జీడిపప్పు లేనట్టయితే వేపిన శనగపప్పు, పుట్నాల పప్పు, బాదం పప్పు ఇలాంటివి ఏవైనా కూడా తీసుకోవచ్చండి. తీసుకొని వాటిని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఆన్ ఆఫ్ మోడ్లో మిక్సీ చేసుకోండి. నేనైతే బాగా మిక్సీ పట్టేశాను, అందుకే కొంచెం ఉండలు కట్టినట్టుగా అయ్యింది. మీరైతే పౌడర్ లాగా మిక్సీ చేసుకోండి. ఇక్కడ ఒక కప్పు సూజీ రవ్వకి రెండు కప్పుల వరకు కాచి చల్లార్చిన పాలనైతే వేసుకోవాలి. కాచి చల్లార్చిన పాలు వేసుకోవటం వల్ల స్వీట్ అనేది పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఇక్కడ ఇలా గరిటతో స్మాష్ చేసుకుంటూ ఎక్కడా కూడా ఉండలు లేకుండా ఇలా పాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకొని ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు అదే స్టవ్ పైన వేరొక ప్యాన్ పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే సూజీ సూజీ రవ్వ తీసుకున్నామో సేమ్ అదే కప్తో వన్ అండ్ హాఫ్ కప్ వరకు పంచదార, వన్ అండ్ హాఫ్ కప్ వరకు వాటర్ వేసుకోవాలండి. పంచదార ఎంత తీసుకున్నామో నీళ్ళను కూడా అంతే వేసుకోవాలి. వేసుకొని ఇక్కడ పంచదార మొత్తాన్ని ఈ విధంగా కరిగించుకోవాలి. చూడండి, పంచదార మొత్తం ఈ విధంగా కరిగిపోయిన తర్వాత దీంట్లోకి మంచి ఫ్లేవర్ కోసం ఒక నాలుగు యాలకుల్ని ఇలా దంచుకొని వేసుకోవాలండి. విప్పుకొని వేసుకోవటం వల్ల యాలకుల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఇలా పంచదార బాగా మరిగి ఇలా పొంగు వస్తూ ఉన్నప్పుడు పాకాన్ని చెక్ చేసుకుంటే లైట్గా తీగ ఫామ్ అయితే సరిపోతుంది. పాకం వచ్చినట్టే అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పాకాన్ని పక్కన పెట్టేసుకున్నాను. ముందుగా ఉడికించుకున్న ఉప్మా రవ్వలోకి కొంచెం టేస్ట్ బ్యాలెన్సింగ్ కోసం చిటికెడు సాల్టు అండ్ అలానే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ అండి. కేక్స్లో వాడుతూ ఉంటాం కదా, ఆ baking powder half table spoon వరకు నెయ్యి వేసుకొని ఇవన్నీ కలిసేలాగా పిండిని, ఈ రవ్వ పిండిని అయితే మనం సాఫ్ట్గా కలిపేసుకోవాలండి. ఎక్కడ కూడా క్రాక్స్ లేకుండా ఉండ రావాలి అంటే మనకి ఇది బాగా ఎక్కువసేపు కలుపుకుంటే కనుక మనకి చాలా సాఫ్ట్గా అయిపోతుంది. అసలు ఇది రవ్వ ముద్దలానే ఉండదండి. అలా కలుపుకోవటం వల్ల సాఫ్ట్గా అయిపోతుంది. చూడండి, చేతికి కొంచెం నెయ్యిని కానీ ఆయిల్ని కానీ అప్లై చేసుకొని మీకు ఏ సైజులో కావాలి అనుకుంటే ఆ సైజులో పిండిని అయితే తీసుకోవాలి. నేనైతే కొంచెం పిండిని తీసుకొని రౌండ్గా బాల్లా చేసుకున్న తర్వాత ఇలా కొంచెం జస్ట్ ఇలా చిన్నది ట్యాప్ చేసుకొని మనం ఇలా సర్కిల్ షేప్లో చేసుకోవాలండి. బాగా పల్చగా కాకుండా కొంచెం మందంగా చేసుకుంటున్నాను. చివర్లు క్రాక్స్లా ఉంటే మనం చేత్తో అడ్జస్ట్ చేసుకుంటే చాలా చక్కగా వచ్చేస్తుంది.
చూడండి, ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ ఇదే ప్రాసెస్లో నేను మొత్తం అన్నింటినీ కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి, ఒకటి మందంగా, ఒకటి చిన్నగా, ఒకటి పెద్దగా కాకుండా అన్నీ ఈక్వల్గా వచ్చేలాగైతే నేను ప్రిపేర్ చేసేసుకున్నాను. ప్రిపేర్ చేసేసుకున్న వాటిని పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించి డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకుంటున్నాను. ఆయిల్ బాగా హీట్ అవ్వాల్సిన అవసరం లేదండి, మీడియం హీట్లో ఉంటే సరిపోతుంది. ఇలా ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ సూజీ రవ్వ ఉన్నాయి కదండి, వాటిని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న ప్యాన్ పెద్దగా ఉంది కాబట్టి నేను మొత్తం అన్నింటినీ ఒకేసారి వేసుకున్నాను. ఇలాంటి పెద్ద ప్యాన్స్ ఉండటం వల్ల ఏంటంటే మనం కొంచెం తక్కువ క్వాంటిటీలో తీసుకున్నప్పుడు అన్నీ ఒకే ట్రిప్ అనేది ఫ్రై చేసేసుకోవచ్చు. నేను ఈ ప్యాన్ని ఫ్లిప్కార్ట్ నుంచి తీసుకున్నానండి. ఫోర్ థర్టీ రూపీస్ పడింది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఈ ప్యాన్ లింక్ అనేది నేను ఇక్కడ కింద డిస్క్రిప్షన్లో ట్యాగ్ చేస్తాను. మీరు కావాలి అనుకుంటే ఈ ప్యాన్ అయితే పర్చేస్ చేసుకోండి, చాలా బాగుంది. ఒక సైడ్ కొంచెం లైట్గా కలర్ వచ్చిన తర్వాత ఇంకొక సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఇదే విధంగా రెండు సైడ్స్ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకొని ఇక వీటిని అయితే మనం ఆయిల్లో నుంచి తీసేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను ఆయిల్లో నుంచి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు తీసేసి ఈ ఆయిల్ ప్యాన్ని పక్కన పెట్టేసుకొని ముందుగా చల్లారబెట్టుకున్న షుగర్ సిరప్ని అయితే స్టవ్ పైన పెట్టుకోవాలి. పెట్టుకొని ఇక్కడ పంచదార మొత్తాన్ని వేడి చేసుకోవాలండి. చూడండి, పంచదార మొత్తం ఇలా వేడిగా అయ్యి ఒక మరుగు మరుగుతూ ఉన్నప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న వాటిని ఈ షుగర్ సిరప్లో వేసుకొని అటు ఇటు ములిగేలాగా ఈ షుగర్ సిరప్లో ఒకసారి డిప్ చేసుకోవాలండి. షుగరు సిరప్ వేడిగా ఉంటుంది కాబట్టి చక్కగా అబ్జర్వ్ చేసేసుకుంటాయి. చూడండి, అటు ఇటు డిప్ చేసుకొని మనం ఒక నిమిషం పాటు మూత పెట్టి కుక్ చేసుకోవాలి సిమ్ ఫ్లేమ్లో. ఒక్క నిమిషం తర్వాత తీసి తీసి చూపిస్తున్నాను చూడండి, చక్కగా కుక్ అయిపోయినాయి. ఈ షుగర్ సిరప్ అంతా కూడా మనం మూత పెట్టి ఒక్క పది నిమిషాలు అయితే అలా సైడ్కి పెట్టేసుకోవాలి. పది నిమిషాల తర్వాత ఇక్కడ నేను మీకు తీసి చూపిస్తున్నాను చూడండి. మీరు అబ్జర్వ్ చేసినట్టయితే నేను ఎలా పెట్టిన గరిటె అలానే ఉందండి. చక్కగా షుగర్ సిరప్ మొత్తాన్ని అబ్జర్వ్ చేసేసుకున్నాయి. ఇక చాలా ఈజీగా మన స్వీట్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవటమే. చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకవేళ మీరు గార్నిష్ కోసం కావాలి అనుకుంటే ఏమైనా బాదం, జీడిపప్పు ఇలాంటివి వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పిస్తా పలుకుల్ని వేసుకుంటున్నాను. చాలా బాగుందండి స్వీట్ రెసిపీ.